ఓం నమో నారాయణాయ అండి అందరికీ. మనం ఈరోజు వేద జ్ఞానం అంటే ఏంటో తెలుసుకుందాం. ఇది రాసిన వారు కర్లపాలెం హనుమంతరావు గారు. ఆయన ఏం రాసినారంటే, హిందూ ధర్మానికి వేదం ప్రమాణం. రాసింది ఎవరో ఎప్పుడో వివరాలు తెలియని వాంగ్మయం కాబట్టి వేదాన్ని అపౌరుషేయం అన్నారు. లిపి సౌకర్యం లేని కాలం, అంటే there is no script for this అన్నమాట. ఒకరు చెబితే మరొకరు విని తిరిగి మననం చేసుకునే ప్రక్రియ మాత్రమే సమాచార మార్పిడికి సాధనం. అంటే the message is passing on through listening. Listen వినటం వల్ల మెసేజ్ పాస్ అవుతూ ఉంటుంది. ఈ పుస్తకాలన్నీ అలాగా పాస్ అయినవన్నమాట. శృతులు ఆ విధంగా తరం నుండి తరానికి స్మృతులుగా ప్రసారమయ్యాయి. అంటే అండి, స్మృతులు అంటే వేదాలు. వేదాలు ఒక పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళకి పాస్ అయినాయి అన్నమాట. పాస్ అయిన స్మృతులు అంటే పాస్ అవ్వటం అన్నమాట. వేద సంఖ్యలో కొంత వివాదం ఉన్నా ఇరవయో శతాబ్దం ప్రారంభానికి ముండకోపనిషత్ వంటి సా సాధికారిక సాహిత్య నిర్ధారణతో అవి చతుర్వేదాలుగా స్థిరపడ్డాయి. అంటే నాలుగు వేదాలు. చతుర్వేదాలు అంటే నాలుగు వేదాలుగా స్థిరపడ్డాయి. ఛందస్సు రూపంలో ఉండే ప్రార్థనలు ఋగ్వేదంగాను, పద్య గద్య ప్రక్రియలో సాగే యజు యజస్సులను సంగ్రహం యజ యజుర్వేదంగాను, గాన సామకూలత కలిగిన గేయ ప్రక్రియను సామవేదంగాను కాగా, వైజ్ఞానిక అంశాలను సమాహారంగా అథర్వణానికి వేదస్థాయి దక్కింది. ఇవిగాక ఆయుర్వేదం, ధనుర్వేదం, గాంధర్వం, ఆర్థిక శాస్త్రం ఉపవేదాలుగా సర్ప పిశాచ అసుర ఇతిహాస వేదాలు పురాణాలతో కలిపి ఐదు వేదాంగాలుగా వైదిక వాంగ్మయం ఒక రూపం సంతరించుకుంది. వేదాలలోని మంత్రభావనలను సంహితలు అంటారు. యజ్ఞయాగాదులు, కర్మకాండలు వివరణ భాగాలను బ్రాహ్మణాలు అన్నారు. ఐతరేయం, తైత్తరీయం, గోపథం, శతపథం ఈ తరహా బ్రాహ్మణాలే. బ్రాహ్మణాలు ప్రస్తావించిన కొన్ని విశేషాలు అరణ్యకాలు ప్రస్తావించాయి. జనావాసాలకు దూరంగా కర్మానుష్ఠానం చేసుకునే యోగుల కోసం అరణ్యకాలు సృష్టి జరిగింది. వేద విజ్ఞానం అనంతమైనది. వేదాలన్నీ కంఠస్థమైన వారు ఇప్పటి వరకు పుట్టలేదన్న విశ్వాసం ఒకటి ప్రస ప్రచారంలో ఉన్నది. అధ్యయనానికి ఒక వ్యక్తి జీవితకాలం చాలదన్న ఒకనాటి వాదనకి ఈ సాంకేతిక యుగం చెల్లుచీటీ రాసేసింది. గురు శిష్య పరంపరగా సాగిన వైదిక జ్ఞానం మధ్య దశల్లో కొంత భాగం నష్టపోయింది. ఉచ్చారణపరంగా శబ్దానికి ఉదాత్తం, అనుదాత్తం, స్వ స్వరితం అనే మూడు అవస్థలు ఉన్నాయి. పెంచి ఒకచోట, తగ్గించి ఒకచోట సాగించాల్సిన శబ్ద స్వరోచ్చారణ జిహ్వపై చేసే కత్తిసామే. స్వర స్వరభేదానికి అర్థాన్ని, మంత్ర ప్రభావాన్ని మార్చే శక్తి ఉందని విశ్వసిస్తారు. ఒక అక్షరం పలికే సమయం కూడా లెక్కకు వచ్చే మాత్రా పద్ధతి వల్ల ఉదాత్త, అనుదాత్త, ప్లత స్థానాల ఎరుక తప్పనిసరి. వేదోచ్చరణ తీరు వివరిస్తూ రాసిన ప్రతిశాఖ్యం అందుకే వేద వాంగ్మయంలో ఒక ప్రముఖ గ్రంథం అయింది. విద్ అనే ధాతువు నుండి వేదం పుట్టింది. విద్కు విద్వత్ అని అర్థం. ఆరోగ్యం ప్రసాదించమని, సద్బుద్ధి కలిగించమనో, జ్ఞానం అందించమనో చేసుకునే వినతుల్లో ప్రార్థనలందుకునేందుకు దేవతలకు ఉండే విశేషార్థాలు ప్రభావమే వేదానికి బలమన్నది డాక్టర్ సర్వేపల్లి వంటి విజ్ఞుల అభిప్రాయం. అరబిందో మహర్షి అన్నట్లు మన మానవ కళ్యాణం మనసులో ఉంచుకొని తరాల నుండి తరాలకు ఈ వేద సంపదను అందిస్తున్న జ్ఞానవంతులకు మనం సర్వదా కృతజ్ఞతాబ్దులమై ఉందాం. అందుకనే మనం చూసాం కదండి, వేదం ఎక్కడి నుంచి పుట్టిందో తెలీదు, ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, దాని రచయితలు ఎవరో తెలియదు. కానీ దాన్ని ఫాలో అవ్వటం వల్ల మనకి ఎంతో విజ్ఞానం కలుగుతోంది. ఓం నమో నారాయణాయ అండి. మళ్ళా ఒకే వచ్చే అంశంలో వేరే అంశంతో కలుద్దాం.